అందుకే దేవాలయం మనసు ఊరట పొందేటటువంటి కేంద్రం. దేవాలయంలోనే వ్యాకరణ మంటపాలు ఉంటాయి. శివాలయంలో వ్యాకరణ మంటపం కడతారు. ఆ వ్యాకరణ మంటపంలో కూర్చుని గురువుగారు శిష్యుడికి వ్యాకరణం నేర్పుతాడు. దేవాలయంలోనే మనసు విశ్రాంతి పొందుతూ భగవంతుణ్ణి పట్టుకుంటుంది. అందుకు రాజోపచారాలు వచ్చాయి. మిమ్మల్ని పూజ చెయ్యండి అన్నాను అనుకోండి, మార్చి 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 మళ్ళీ మనసుని తీసుకొచ్చి అక్కడ పెట్టి భగవంతుని యొక్క సేవ యందు మగ్నము కావాలి. పాదయోహ పాద్యం సమర్పయామి అంటే ఏదో ఉద్ధరణితో తీసి నీళ్ళిలా వేయడం కాదు. పాదయోహ పాద్యం సమర్పయామి అంటే నిజంగా నీకు నువ్వు పూజ చేస్తున్నటువంటి దేవత యొక్క పాదములు కనపడాలి. కనపడితే నువ్వు ఆ ఉద్ధరణితో నీళ్లు ఇలా పోస్తే పాదముల మించి జారి నీళ్లు కింద పడితే తడి అయినటువంటి పాదములను అలా విడిచిపెట్టకుండా నువ్వు నీ ఉత్తరీయం తీసి ఆ పాదములను ఒక్కసారి మెత్తగా ఇలా ఒత్తాలి. అంటే పాదయోహ పాద్యం సమర్పయామికి తర్వాత ఉపచారానికి మధ్యలో కించిత్ వ్యవధానం అవసరం అవుతుంది. ఎప్పుడు అసలు మనసన్నది అక్కడ ఉంటే, అసలు మనసు పెట్టవలసిన అవసరం లేదనుకోండి, పదహారు ఉపచారాలు మూడు నిమిషాల్లో అయిపోతాయి. అసలు వాడు పూజ చేస్తున్నాడా లేదా ఒక్క చోట తెలిసిపోతుంది. శుద్ధాచమనీయం సమర్పయామి అంటాడు, ఇలా తీసి ఇలా అంటాడు తమలపాకుతోటి. ఇంకేం పూజ? నువ్వు చేస్తే మూడు మాటలా, ఈశ్వరుడికైతే ఒక్క మాట దులుపుతావా? అదేం పూజ? శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటే ఆయనకి మూడు మాటలు ఇవ్వాలా వద్దా? ఆయన ఇలా చేయి పట్టాలా వద్దా? లోపలికి పుచ్చుకుని మళ్ళీ చేయి చాపాలా వద్దా? మూడు మాటలు సమయం పడుతుందా? ఆయన చెయ్యి కడుక్కోవాలా? ఆయన కడుక్కున్న చెయ్యి ఆయనే తుడుచుకుంటే ఇంకా నువ్వెందుకు పూజ చేయడానికి? ఆయన చెయ్యి తుడుచుకున్న తర్వాత నీ ఉత్తరీయం పెట్టి ఆయన చెయ్యి తుడవాలా? ఇవి జరగాలంటే నీ మనసు అక్కడ ఉండాలా? మనసు అక్కడ ఉంటే ఉపచారం నడుస్తుంది. కానీ రాజోపచారం దగ్గరికి వచ్చేటప్పటికి మనసు విశ్రాంతిగా ఈశ్వరుణ్ణి పట్టుకుంటుంది. అంటే పూజ చేసి చేసి బడలిపోయిన మనసు ఈశ్వరుణ్ణి పట్టుకోవాలి అంటే రాజోపచారం ఒక్కటే మార్గం. అది ఇంట్లో ఎలా నడుస్తుంది? అన్ని రాజోపచారాలు ఎలా నడుస్తాయి? గజాన్నారోహయామి అంటాను, ఏనుగుని తీసుకొచ్చి అక్కడ పెడతానా నిజంగా? అశ్వాన్నారోహయామి అంటాను, గుర్రం మీద ఈశ్వరుణ్ణి ఎక్కించి తిప్పగలనా? లేకపోతే ఓ పల్లకీలో పట్టుకుంటాను అంటాను, పల్లకీ తీసుకొచ్చి నిజంగా ఈశ్వరుణ్ణి అందులో కూర్చోపెడతానా? నృత్యం దర్శయామి అంటాను, నృత్యం నిజంగా అక్కడ నేను చేసి చూపించగలనా ఈశ్వరుడికి? అన్నిటి బదులు ఒక పువ్వు వేస్తాను. అదే ఒక దేవాలయానికి వెళ్ళారు మీరు, దేవాలయంలో పూజలో పాల్గొనలేదు. పూజలో పాల్గొనకపోయినా మీ మనసు మాత్రం మారి మారి ఈశ్వరుని యందు లగ్నమవుతుంది. మిగిలిన సేవలు వెంకటేశ్వరుడికి ఆనందనిలయంలో జరుగుతాయి, దేవాలయ ప్రాంగణంలో జరుగుతాయి, తప్పితే వైభవ మంటపంలో జరుగుతాయి. సహస్రదీపాలంకార సేవ.